టీబీ ఈరోజు వరల్డ్ టిబి డే సందర్భంగా మనం ఇక్కడ భారీ లారీ ని- ఆ, ర్యాలీ నిర్వహించాము. దానికి గాను మన సంయుక్త కలెక్టర్ సార్ హాజరయ్యారు. ఇదే అక్కడితో స్టార్ట్ చేశాము. ఇది మనము are RNTCP programme కింద ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. మన ఇండియాలో అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో నేషనల్ టీబీ కంట్రోల్ ప్రోగ్రామ్ గా స్టార్ట్ అయింది. ఇప్పుడు అది రివైజ్డ్ అయిపోయేసి N T E P, National T B Eradication Programme అయింది. మనకి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ కల్లా ఎండ్ టీబీ అనేది మన గోల్. ఆ వై ఆ వైపుగా దిశగా మనకి గవర్నమెంట్ నుంచి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే ఏసీఎఫ్ అనేది, యాక్టివ్ కేస్ ఫైండింగ్ అనేది ఫీల్డ్ లెవెల్లో జరుగుతూ ఉంది మనకి. అలాగే మనము పేషెంట్స్ గుర్తించేదానికి పిహెచ్సిల పరిధిలోను, అలాగే సిహెచ్సిలలోను ఫీల్డ్ లెవెల్లో ఏసీఎఫ్ క్యాంప్స్ పెట్టేసి మనము పరి గళ్ళ పరీక్షలు చేస్తున్నాము. మనకైతే డెబ్బై ఒక్క గళ్ళ పరీక్షల సెంటర్స్ ఉన్నాయి. ఆర్టీపీసీఆర్ ఇరవై తొమ్మిది ఉన్నాయి. సిబి నాట్ ఒకటి ఉంది. ఇది గుర్చిన గుర్తించి అందరికీ కూడా మందులు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇరవై మూడో సంవత్సరంలో మన టార్గెట్ టెస్టింగ్ కి హండ్రెడ్ పర్సెంట్ మనం అచీవ్ చేసాము. ఈ ఇయర్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ ఇయర్ లో మన టార్గెట్ టెస్టింగ్ కి one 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 nine one nineteen percent చేసాము. ఎక్కువ టెస్టులు చేసాము. నోటిఫికేషన్ అప్పటికంటే కొంత తగ్గింది, కేసెస్ తగ్గాయి. సో అలాగే కూడా టీబీ ముక్త పంచాయతీ అంటే మనకు పంచాయతీ లెవెల్లో ఒక హెల్తీ కాంపిటీషన్ అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మనకి కొన్ని టార్గెట్స్ ఇచ్చారు. ఎక్కువ టెస్టులు చేసినా కానీ తక్కువ మంది మనకి పేషెంట్లు వస్తున్నారంటే అది అంటే మన ఒక పంచాయతీలో థౌజండ్ పాపులేషన్ కి ముప్పై టెస్టులు చేస్తున్నాము. దాంట్లో ఒకరికంటే తక్కువ కానీ వచ్చారంటే దాన్ని టీబీ ముక్త పంచాయతీగా, దాంతోపాటు ఇంకొక నాలుగు ఇండికేటర్స్ తీసుకొని ఇచ్చాము. అలా మనకి ఈ ఇయర్ అరవై ఒకటి సెలెక్ట్ అయ్యాయి. లాస్ట్ ఇయర్ పదకొండు అయ్యాయి. టోటల్ లాస్ట్ ఎలక్షన్ సందర్భంగా అవి ఇవి ఈ రోజు కలెక్టర్ సార్ కొన్ని ఇచ్చారు మనకి ఏ, బహుమతులు. గాంధీ స్టాచ్యూ అయితే ఏమి, సర్టిఫికేట్ అయితే ఏమి ఇచ్చాము. ఇంకా మిగతావి మనం మీటింగ్ లో ఇస్తున్నాము. ఇది అందరూ మన వాళ్ళందరూ కూడా పాల్గొని మన ఆశాలు, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ప్రెస్, మన అందరూ కూడా పార్టీ పార్టిసిపేట్ చేసి చాలా దిగ్విజయంగా చేశారు. దానికి అందరికీ కృతజ్ఞతలు. మన మెయిన్ వచ్చేసి మన మోటో ఏంటంటే టీబీది ఎర్లీ డిటెక్షన్, అలాగే కంప్లీట్ ట్రీట్మెంట్. దానివల్ల మనకి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనము రెండు వేల ఇరవై ఏడు కంతా కూడా టీబీ లేని దేశంగా మనది దేశం నిలబడగలుగుతుంది. అది అందరి సహకారంతో సాధిస్తామని తెలుపుతున్నాను.